ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీ స్వామివారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవంలో మే ఏడో తారీఖు నుంచి ప్రారంభించి పదమూడో తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుందని ఈవో తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశంలో ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీ స్వామివారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవాల గోడ పత్రికను ఆలయ అనువంశిక ధర్మకర్త ఐవి రోహిత్, కార్యనిర్వహణాధికారి వీర్ల సుబ్బారావు విడుదల చేశారు. ఈ సమీక్ష సమావేశంలో దేవస్థానం ఉన్నతాధికారులతో పాటు రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ శాఖ, వైద్య శాఖ, పంచాయతీరాజ్ శాఖ, వివిధ విభాగాల వారితో సమీక్ష నిర్వహించి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవానికి విచ్చేయు భక్తులకు ఎటువంటి అసౌకర్యములు ఇబ్బందులు కలగకుండా తగు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు.
జై సత్యదేవ. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవంలో మే నెల ఏడవ తేదీ నుండి పదిహేను అంటే ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుద్ధ దశమి గురువారం నుండి పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ బహుళ పాడ్యమి వరకు శ్రీ స్వామివారికి వారం రోజుల పాటు వైద్య కార్యక్రమం జరపబడును. మొదటి రోజు ఏడవ తేదీ రోజున బుధవారము వైశాఖ శుద్ధ దశమి రోజున సాయంత్రం నాలుగు గంటలకు అలివేణి మండపం వద్ద శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుని చేయుట మరియు శ్రీ అనంతలక్ష్మి సత్యవతి దేవి గారిని అమ్మవారిని పెండ్లి కుమార్తెగా చేయుట జరుగును. తదుపరి గణపతి పూజ, ఉలూకల గౌరీ పూజ, పేరంటాళ్లకు వాయనమునిచ్చుట కార్యక్రమం జరుగును. రాత్రి ఏడు గంటలకు శ్రీ స్వామివారికి మరియు అమ్మవార్లకు రాజా వెంకటరామరాయ కళామందిరం నందు ఎదుర్కోలు ఉత్సవం జరుగును. తదుపరి రాత్రి తొమ్మిది గంటలకు శ్రీ సీతారాముల వారిని ఆంజనేయ వాహనముపై గ్రామోత్సవంపై పెండ్లి పిలుపులు. మండపం వద్ద బలి, దడ్డి ఆడింపు, ధ్వజారోహణము, కంకణ విమోచనము కార్యక్రమంలో జరుపబడును. ఆఖరి రోజు పదమూడవ తేదీ మంగళవారం వైశాఖ బహుళ పాడ్యమి రోజున రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషములకు నిత్య కళ్యాణ మండపం వద్ద శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు మరియు శ్రీ అనంతలక్ష్మి సత్యవతీదేవి అమ్మవార్లకు శ్రీ పుష్పయోగ మహోత్సవములు ఘనంగా జరుగును. అనంతరము నీరాజన మంత్రపుష్పములు, ఆశీర్వచనములు, అనంతరము భక్తులకు ప్రసాద వితరణ మరియు జాకెట్టు గుడ్డలు పంపిణీ చేయబడును. కావున భక్తజనులందరూ ఈ కార్యక్రమంలో విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఏడు రోజులు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
సార్, ఎంతమంది భక్తులు వస్తారని చేస్తారండి? భక్తులు ఎంతమంది వస్తారని అంచనా వేస్తున్నారు? వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
మంచినీరు, మజ్జిగ, ప్రసాద వితరణ, అన్నదానం అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలని ఏర్పాటు చేస్తున్నాం. శ్రీ స్వామివారి కొండపైన ఉన్నటువంటి కళామందిరం నందు ఉదయము మరియు సాయంత్రము కూచిపూడి నృత్యములు, భక్తి సంగీతములు, నాటకములు మొదలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలన్నింటినీ కూడా జరుపుతున్నాము. అలాగే సీతారామ సత్రం వద్ద తోలుబొమ్మలాట కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవ సందర్భంగా భక్తుల సౌకర్యార్థం మెడికల్ క్యాంపులను నాలుగు ప్రదేశాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి తూర్పు రాజగోపురం, రెండు పశ్చిమ రాజగోపురం, మూడు హరిహర సదనం దగ్గర, నాలుగు సర్క్యులర్ మండపం నందు కూడా నాలుగు చోట్ల అవసరమైనటువంటి మందులతో ఏర్పాటు చేయడం జరిగింది. మరియు అత్యవసర పరిస్థితి దృష్ట్యా వన్ నాట్ ఎయిట్ వాహనములు కూడా అందుబాటులో ఉంచుతున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా గ్రహించాలి. అదేవిధంగా వైదిక కమిటీ సూచనల ప్రకారము కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఈ నిర్వహణ తేదీల్లో ఈ వారం రోజులు అనగా ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు ఈ వారం రోజులు కూడా మన శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో జరుగు ఆర్జిత సేవలు అనగా శ్రీ స్వామివారి నిత్య కళ్యాణము, ఆయుష్య హోమము, సహస్ర దీపాలంకరణ ఈ సేవలు, అంతేకాకుండా పంచహారతుల సేవ, శుక్రవారం చండీ హోమము, పౌర్ణమి రోజున ప్రత్యంగిరి హోమము మరియు రాత్రి జరుగు శ్రీ స్వామివారి పౌళింపు సేవలు తాత్కాలికంగా ఈ వారం రోజులు నిలుపుదల చేయడానికి నిర్ణయం తీసుకోవడం అయినది. వార్షిక కళ్యాణ వేదిక వద్ద శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి మరియు శ్రీ అనంతలక్ష్మి సత్యవతీదేవి అమ్మవార్ల దివ్య కళ్యాణ మహోత్సవములు ఆనందోపేతముగా జరుపబడినాం.
తొమ్మిదవ తేదీ శుక్రవారము వైశాఖ శుద్ధ ద్వాదశి రోజున సాయంత్రం ఐదు గంటలకు ప్రధాన ప్రవేశ తాలిపాక హోమములో, రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషములకు అరుంధతి నక్షత్ర దర్శనము కార్యక్రమం జరుగును. తదుపరి రాత్రి తొమ్మిది గంటలకు రావణ వాహన గ్రామోత్సవం జరగబడును. పదవ తేదీ శనివారము వైశాఖ శుద్ధ త్రయోదశి రోజున సాయంత్రం కార్యక్రమాలు, అదేవిధంగా మధ్యాహ్నము రెండు గంటల ముప్పై నిమిషములకు శ్రీ స్వామివారు మరియు అమ్మవారికి శ్రీ సీతారాముల వారి సమక్షంలో మునివేటి మండపమునందు పండిత సదస్యము, తర్వాత మహద ఆశీర్వచనములు, అనంతరము పండిత సత్కారములు జరుపబడు. తదుపరి రాత్రి తొమ్మిది గంటలకు పొన్న వాహన సేవ కార్యక్రమం జరుగును. పదకొండవ తేదీ ఆదివారము వైశాఖ శుద్ధ చతుర్దశి రోజున సాయంత్రం నాలుగు గంటలకు కొండ దిగువన శ్రీ స్వామివారి పూల గార్డెన్ యందు గల మండపంలో శ్రీ స్వామివారికి మరియు అమ్మవారికి వనవిహార మహోత్సవం జరపబడును. తదుపరి సాయంత్రం నాలుగు గంటలకు కొండ దిగువన రథోత్సవ కార్యక్రమం జరపబడును. పన్నెండవ తేదీ సోమవారము వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున ఉదయం ఐదు గంటలకు శేషహోమము, కంద పట్టణాలు కార్యక్రమాలు జరుగును. ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి మరియు శ్రీ సత్యవతి.